నేను అందుకే ఎప్పుడొచ్చినా ఈ లోకమంతన్ బ్యాగ్ తీసుకొని తిరుగుతుంటాను. ఇది ఈ బ్యాగ్ లోకమంతానికి ఎందుకు ఈ బ్యాగు అంటే, సర్సంఘచాలక్ జీ మోహన్ జీ భగవత్ గారితో 20 నిమిషాలు ఏకాంతంగా ఇక్కడే శిల్పకళా వేదికలో నాకు నేను చెప్పింది ఏంటి అంటే, రాముల వారి యొక్క రాజ్యము పునఃప్రతిష్ఠించబడింది, ఇప్పుడు మీరు రాజ్యాంగంలో రాముల వారిని ప్రతిష్ఠించాలి అని చెప్పినాను. ఇప్పుడు మోనికా గారు, మన శర్మ గారు, యమునా పాఠక్ గారు, వీరంతా ఏమన్నారు? ప్రాబ్లం ఏంటి? We are all law abiding citizens. రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా జీవించే వాళ్ళం మనం. 1000 మంది కలిసి వెళ్ళి తల నరకాలని ఆలోచించేటటువంటి దుర్మార్గ బుద్ధి మనకి లేదు. మనకిచ్చినటువంటి న్యాయం ఏంటి, చట్టం ఏంటి, ధర్మం ఏంటి, దాని ప్రకారం మేము జీవిస్తాం. మీరు రాజ్యాంగంలో మాకు ఫ్రీడమ్ ఆఫ్ వర్షిప్ ఇచ్చారు. ఎక్కడా ఫ్రీడమ్?